దుర్గి మండల కేంద్రంలో తహసీల్దార్ వరకుమార్ ఆధ్వర్యంలో పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. Durgi Z P high school staff and విద్యార్థులచే నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ వరకుమార్ మాట్లాడారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు ఓటు హక్కు నమోదు చేసుకోవాలని సూచించారు. ప్రజాస్వామ్య పరిపాలనలో ఓటు హక్కు ఒక ఆయుధమన్నారు. విజ్ఞతతో ఓటు వేద్దాం, అభివృద్ధికి బాటలు వేద్దామని అన్నారు. బస్టాండ్ సెంటర్లో మానవహారంగా నిలబడి విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు C H Hanumantharao, master G C H Anantharamaiah, P D Bandla Prasad, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ యోబా, senior assistant Srinivasarao, junior assistant Venkatrao, వీఆర్ఓలు, వీఆర్ఏలు, voter digital assistant విద్యార్థులు పాల్గొన్నారు.
దేశము పంతొమ్మిది వందల యాభైలో మరి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవచ్చు. అలానే మనకు ఉపయోగపడే మంచుల్ని ఎన్నుకోవాలంటే ఖచ్చితంగా ఓటు ఒక ఆయుధం. కనుక స్వామ్యముపై విశ్వాసముతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయముగా ఓటు వేస్తామని, అందరిచే ఓటు వేయిస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓటు హక్కు.
కాబట్టి ఓటు హక్కును అందరం కూడా దుర్వినియోగం చేసుకుంటూ ఉపయోగించుకుంటూ ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే మీరందరూ కూడా కొత్తగా ఎవరైనా ఓటర్లుగా చేరాల్సిన వాళ్ళు కూడా ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి కొత్తగా అయితే క్లాస్ అందరూ కూడా ఓటును చేర్చుకోవడానికి ఇప్పుడు అవకాశం కల్పించారు. కాబట్టి మీ బిఎల్ఓ స్థాయిలో మీరు ఈ ఓ ఈ విషయాన్ని మీరు చేసుకోవాల్సిన కోరడమైనది. లేట్ ఈసారి ఒక చిన్న ప్లెడ్జి ఒకటి ఇచ్చారు, ఏర్పాటు చేస్తాము. అందరూ అందరూ కూడా హ్యాండ్స్ ఇచ్చి ముందుకు చాపి ప్రతిజ్ఞ పాటించ కోరుతున్నాం.